మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ పలికాము శరణుగోస. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ పలికాము శరణుగోస. అల్లాడుతుంది శ్వాస మా కనులకేమో ఆశ, అల్లాడుతుంది శ్వాస మా కనులకేమో ఆశ, మేమేగలేము గోస, మేమేగలేము గోస, మా మొర వినిరావా అయ్యప్ప దేవుడా, మా మొర వినిరావా అయ్యప్ప దేవుడా. మాయిల పాపాలను తొలగించే దేవుడా, మాయిల పాపాలను తొలగించే దేవుడా. కష్టమైన ఇష్టమైన కాలినడక సాగినాము, కష్టమైన ఇష్టమైన కాలినడక సాగినాము, వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరే గమ్యము. వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరే గమ్యము. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను దూడ పలికాము శరణు గోస. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. కన్న తల్లి తండ్రి నిడిచి కట్టుకున్న ఆలి నొదిలి, కన్న తల్లి తండ్రి నిడిచి కట్టుకున్న ఆలి నొదిలి, పుట్టినిల్లు గడప దాటి ప్రేమించే పిల్లల మరిచి, అన్ని వదులుకున్నాము నిన్నే తలచుకున్నాము, అన్ని వదులుకున్నాము నిన్నే తలచుకున్నాము. మాయదలోతుల్లో నిలిచేను నీ రూపం, మాయదలోతుల్లో నిలిచేను నీ రూపం, మా కల కలయికలో కదిలేను నీ తేజం, మా కల కలయికలో కదిలేను నీ తేజం. మా పంచ ప్రాణమంచు తెంచుకోము మన బంధం, మా పంచ ప్రాణమంచు తెంచుకోము మన బంధం. వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరే గమ్యము.
వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరే గమ్యము. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ, పలికాము శరణు గోస. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. బాధలెన్ని భారమైన భక్తితో భరిస్తున్నాం, బాధలెన్ని భారమైన భక్తితో భరిస్తున్నాం. గండాలన్నీ ఒక్కటైన శరణుతోను కోరుతున్నాం. బాధలెన్ని భారమైన భక్తితో భరిస్తున్నాం. నీ శబరి పాదయాత్రకై నిన్ను చేర పయనమై, శబరి పాదయాత్రకై నిన్ను చేర పయనమై, త్వరపై తలపైన ఇరుముడినే మోస్తిమి, త్వరపడి తలపైన ఇరుముడినే మోస్తిమి. వెనుకడుగు వేయకుండా నీ కొరకై వస్తిమి, వెనుకడుగు వేయకుండా నీ కొరకై వస్తిమి. అలసి సొలసి అలమటించి ఆగకుండా అడుగులేసి, అలసి సొలసి అలమటించి ఆగకుండా అడుగులేసి, వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరగమ్యము. వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరే గమ్యము. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ, పలికాము శరణు గోస. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. శబరి కొండలెక్కాలని ఆరాట పడితిమయ్య, శబరి కొండలెక్కాలని ఆరాట పడితిమయ్య. పులిమెడదారి నడిచి మేము పస్తులుంటిమయ్య, పులిమెడదారి నడిచి మేము పస్తులుంటిమయ్య. గుండె గుబులైతున్నా కాలు కదులలేకున్నా, గుండె గుబులైతున్నా కాలు కదులలేకున్నా, ఏదేమైనా పద్దెనిమిది మెట్లు ఎక్కుతాం, ఏదేమైనా పద్దెనిమిది మెట్లు ఎక్కుతాం. బంగారు కోవెలలో నిన్ను చూసి మొక్కుతాం, మణికంఠ పాదయాత్రకు, మణికంఠ పాదయాత్రకు చచ్చేంత వరకు మరువలేము. వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరగమ్యము. వస్తున్నామయ్యా నీ శబరి తీరము, నడిపించవయ్య నిన్ను చేరగమ్యము. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ, పలికాము శరణుగోస. మణికంఠ పాదయాత్ర నడిచాము నిన్ను చూడ, పలికాము శరణుగోస. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. Swamiye Saranam Ayyappa, Swamiye Saranam Ayyappa, Swamiye Saranam Ayyappa.